హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నుండి మన ఛానల్లో వంటలతో పాటుగా ఆయుర్వేద గుణాలు గల మొక్కల గురించి కూడా తెలుసుకుందాం. సాధారణంగా గ్రామాలలో, పట్టణాలలో కూడా రోడ్డు ప్రక్కల కొన్ని మొక్కలు పెరుగుతూ ఉంటాయి. అలాంటి వాటిలో కొన్ని ఆయుర్వేద గుణాలను కూడా కలిగి ఉంటాయి. అలాంటి మొక్కలలో ఒకటి అతి బల చెట్టు. పేరుకు తగ్గట్టుగానే ఈ చెట్టుకు అనేక రోగాలను నయం చేసే లక్షణాలు కూడా ఉన్నాయి. అయితే ఈ వీడియోలో మన ప్రాచీన ఆయుర్వేద శాస్త్రంలో చెప్పిన ప్రకారం ఈ అతిబల చెట్టు వల్ల ఎలాంటి రోగాలు నయమవుతాయో తెలుసుకుందాం. అతిబల చెట్టును గ్రామాలలో తిత్తుర బెండ, ముద్ర బెండ అని కూడా అంటారు. అలాగే చాలామంది ఈ చెట్టును duvvina chettu అని కూడా అంటారు. ఎందుకంటే ఈ చెట్టు కాయలు ఈ విధంగా దువ్వెన మాదిరిగా ఉంటాయి. చిన్నపిల్లలు వీటి కాయలతో దువ్వెన మాదిరిగా దువ్వుకొని ఆడుకోవడానికి ఉపయోగిస్తారు. వీటి ఆకులు హృదయాకారంలో ఉంటాయి. వీటి పుష్పాలు ఆకర్షణీయంగా పసుపు వర్ణంలో ఉంటాయి. వీటి ఆకుల రసాన్ని తల వెంట్రుకలకు రాసుకొని ఒక గంట తర్వాత తలస్నానం చేయడం ద్వారా జుట్టు రాలడం ఆగిపోతుంది. ఈ మొక్క వేరు ఉబ్బసానికి మంచి ఔషధం. అలాగే జ్వరాలు వచ్చినప్పుడు ఆయుర్వేద వైద్యుల పర్యవేక్షణలో చెప్పబడిన మోతాదులో వీటి ఆకుల రసాన్ని సేవిస్తే జ్వరం తగ్గుతుంది. నొప్పులు ఉన్న చోట వీటి ఆకులను నూరి గుజ్జును రాసి మర్దనా చేస్తే నొప్పుల నుండి ఉపశమనం లభిస్తుంది. విష జంతువులు కాని జంతువులు కరిస్తే ఈ చెట్టు ఆకులు గుజ్జును కరిచిన చోట పూస్తే త్వరగా ఉపశమనం లభిస్తుంది. అలాగే ఆకు కషాయాన్ని నియమిత మోతాదులో తాగాల్సి ఉంటుంది. అన్ని రకాల నొప్పులకు ఇది దివ్య ఔషధంగా ఉపయోగిస్తుంది. అలాగే నరాల బలహీనతకు దీని గింజలు మంచి మందు. ఈ మొక్క వేరు ఎండబెట్టి అరగతీసి తీసిన పొడి శరీరంలో నొప్పులు ఉన్న చోట రాస్తే ఉపశమనం లభిస్తుంది. వీటి ఆకులు తినడం వల్ల పైల్స్ తగ్గుతుంది. సన్నగా ఉన్నవారు ఈ మొక్క ఆకుల రసాన్ని నియమిత మోతాదుల్లో సేవిస్తే దృఢంగా తయారవుతారు. గ్రామాలలో వ్యవసాయానికి ఉపయోగపడే పెంపుడు జంతువులను మచ్చిక చేసుకోవడానికి వీటి ఆకులు ఉపయోగిస్తారు. ఇలాంటి ఆయుర్వేద ఉపయోగాలు గల మొక్కలను సంరక్షించండి. వాటి విశిష్టతను అందరికీ తెలియచేయండి. మరో ఆయుర్వేద గుణం గల మొక్క గురించి మరో వీడియోలో తెలుసుకుందాం. నమస్తే.